గాంధీజీ నుండి ఎపిగ్రామ్స్. గాంధీ వివిధ విషయాలపై కోట్స్. ఎపిసోడ్ ఒకటి. ఒకటి. శిక్షించే శక్తి ఉన్నప్పుడే సంయమనం క్షమాపణ. అది నిస్సహాయ జీవి నుండి ముందుకు సాగినట్లు నటిస్తే అది అర్ధరహితం. రెండు. ఒక కారణాన్ని కోల్పోవడానికి ఉత్తమ మార్గం మీ ప్రత్యర్థిని దుర్వినియోగం చేయడం మరియు అతని బలహీనతపై వ్యాపారం చేయడం. మూడు. ఒకరి స్వీయ బంధాల కోసం చర్య. ఇతరుల కోసం చేసే చర్య బానిసత్వం నుండి విముక్తి పొందుతుంది. నాలుగు. మంచి చర్య వల్ల చెడు ఎప్పుడూ జరగదని నా గీత చెబుతోంది. ఐదు. విశ్వాసం చర్యలోకి అనువదించబడకపోతే దాని విలువ ఏమిటి? ఆరు. మీరు దాని ఆదేశాలు మరియు డిక్రీలను పాటించడం ద్వారా పరిపాలనకు అత్యంత ప్రభావవంతంగా సహాయం చేస్తారు. ఒక దుష్ట పరిపాలన అటువంటి విధేయతకు ఎప్పుడూ అర్హమైనది కాదు. ఏడు. నేను అద్వైతాన్ని నమ్ముతాను. మనిషి యొక్క ముఖ్యమైన ఐక్యతను నేను విశ్వసిస్తాను మరియు ఆ విషయానికొస్తే, జీవించే సమస్తం. ఎనిమిది. ప్రతి బాధకు దాని స్వంత గొప్ప పాఠం ఉంటుంది, మనం దానిని నేర్చుకుంటే. తొమ్మిది. భారతదేశం మరియు ఆఫ్రికా మధ్య వాణిజ్యం ఆలోచనలు మరియు సేవలతో ఉంటుంది. పాశ్చాత్య దోపిడీదారుల ఫ్యాషన్ తర్వాత ముడి పదార్థాలకు వ్యతిరేకంగా తయారు చేయబడిన వస్తువులు కాదు. పది. దురాక్రమణదారు తన దాడి వెనుక ఎల్లప్పుడూ ఒక ప్రయోజనం కలిగి ఉంటాడు. అతను ఏదైనా చేయాలని కోరుకున్నాడు, కొంత ఆబ్జెక్ట్ డిఫెండర్ చేత లొంగిపోవాలని కోరుకున్నాడు.
MyBCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. H T T P S slash slash YouTube dot com at MyBCS మూడు మూడు మూడు.